ఈ చాలీ చాలని జీతాలతో నెలంతా కూడా గడపడమే కష్టంగా ఉంటుంది. ఇంటి ఖర్చులకే సరిపోవట్లేదు, ఇంకా డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. ఏమండి, నిజంగా చాలీ చాలని జీతాలు ఉన్నప్పుడే మనకి డబ్బు విలువ తెలిసి కనీసం ఒక వంద రూపాయలైనా వెనకేసుకోగలుగుతాము. అయినా ఈ చాలీ చాలని జీతం ఉన్నప్పుడే కదా రేపు ఏ కష్టానికైనా ఆదుకుంటుంది అని చెప్పేసి కొన్ని ఖర్చులను తగ్గించుకుని డబ్బులు అయితే దాచుకోవాలి. అధిక జీతం ఉన్నప్పుడు డబ్బుల్ని ఎలాగైనా ఖర్చు పెట్టుకుంటాం, కానీ చాలీ చాలని జీతం ఉన్నప్పుడే ఖచ్చితంగా కొంత డబ్బుని ఎమర్జెన్సీ కింద తీసైతే పక్కన పెట్టుకోవాలి. ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఈ డబ్బులు ఖచ్చితంగా అవసరం అవుతాయి. సంపాదన లేకపోతే అప్పులు కూడా బంధువులు ఇవ్వరండి. ఇలా జీతం సరిపోలేనప్పుడు డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి అనేవి కొన్ని ఐడియాస్ రూపంలో ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అలాగే వీడియోస్ నచ్చి కంటెంట్ బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.